తెలుగువారి number 1 choice Telugu matrimony.
Kurnool బస్సులో ప్రమాదంలో ప్రయాణికులకు చనిపోవడానికి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని చెప్తున్నారు బంధువులు. ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి ఉంటే చాలా మంది బతికేవారు అంటున్నారు. బస్ ప్రమాదంపై ఫోరెన్సిక్ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. మరోవైపు పూర్తిగా కాలిపోయిన మృతదేహాలను వారి కుటుంబ సభ్యులను తీసుకొచ్చి గుర్తించే పనిలో పడ్డారు అధికారులు. కర్నూలు బస్ యాక్సిడెంట్ స్పాట్ నుంచి మరిన్ని డీటెయిల్స్ TV9 senior correspondent Nagireddy అందిస్తారు.
కర్నూలు జిల్లాలో జరిగిన కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఇప్పటికే 19 మంది మృతులకు ఇక్కడ పోస్ట్ మార్టం కూడా నిర్వహించారు. డిఎన్ఏ టెస్ట్ చేసి వారి కుటుంబీకులకు, బంధువులకు ఆ డెడ్ బాడీస్ని అప్పగించే పనిలో అధికారులు ఉన్నారు. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన అందరు అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. చూస్తున్నాము, బస్సు పూర్తిగా కాలిపోయిన పరిస్థితి ఉంది. బస్సుకు సంబంధించిన బస్సులో ఉన్న అన్ని కూడా అందరు అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్న ఆ పరిస్థితిని మనం చూస్తున్నాము. ఫోరెన్సిక్ అధికారులు కానీ, ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన వారందరూ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ప్రమాదం ఎలా జరిగింది, ప్రమాదానికి కారణం ఏంటి అనే దానిపై ఇప్పటికే పూర్తి వివరాలు తీసుకున్నారు. ప్రభుత్వం ఇప్పటికే విచారణ కూడా ఆదేశించిన పరిస్థితి ఉంది. ఈ నెల్లూరు జిల్లా ఇంజమూరు మండలం గోలవారిపల్లికి చెందిన రమేష్ కుటుంబం కూడా ఈ బస్సు ప్రమాదానికి బలైంది. రమేష్ వైఫ్, వాళ్ళ పిల్లలిద్దరు, మొత్తం నలుగురు కూడా ఈ బస్సు ప్రమాదంలోనే మృతి చెందారు. ఆ 4 మృతదేహాలను అప్పగించేందుకు వారి బంధువులకు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం రమేష్ కుటుంబం సంబంధించి ఎవరైతే బంధువులు ఉన్నారో వాళ్ళు బంధువులు మనతో ఉన్నారు. చెప్పండి, ఎలా మీకు రమేష్ ఎలా తెలుసు, ఎలా బంధువు అవుతారు?
మా మేనల్లుడు అవుతారు సార్, మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి.
ఓకే.
మా వాళ్ళ తాత మా ఫాదరు అన్నదమ్ములు.
ఓకే, ఎలా జరిగిందండి, ఏమని చెప్పారు వాళ్ళు?
అంటే వాళ్ళు ఏం చెప్పలేదు సార్ మనకి. ఇది న్యూస్ చూసి వచ్చాం సార్ మనం. తర్వాత తెలుసుకునేటప్పటికి మన వాళ్ళు ఇంకా నలుగురు పక్కనే సేపులో ఉన్నారు సార్. వీళ్ళు 8 మంది కలిపి ఒకే పారి వెళ్ళారు హైదరాబాదు. వీళ్ళు పైన నిద్రపోతున్నారు. వాళ్ళు కొంచెం గమనించారు. వీళ్ళని లేపే లోపు ఇవన్నీ జరిగిపోయిందండి సార్.
మీరు చెప్పండి, మీకేం చెప్తున్నారు, మీకు ఎలా బంధువు అవుతారు వీళ్ళు?
ఇక్కడ నేను గోలవారిపల్లిలో మ్యారేజ్ చేసుకున్నా. మా అత్తోళ్ళ ఇంటికి ఎదురుగానే ఉంటారు వాళ్ళు, రమేష్ వాళ్ళు. బెంగళూరులో సేల్స్ మ్యాన్గా పనిచేస్తాడు. షాపులకి ఏమైనా వేసి ఇంకా 3 రోజులు హాలిడే వచ్చిందని హైదరాబాద్ టూర్ వెళ్ళినాడు. వాళ్ళు ఇక్కడ రెండో సీట్లోనే ఉన్నారంట, డ్రైవర్ బ్యాక్ సైడే. కింద ఉండేది వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళ నలుగురు ఒకటేసారి వచ్చినారు. ఒకటేసారి కింద వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీని సేవ్ చేసేసినాడు. అద్దం బాలు కొట్టుకొని పైనుంచి దిగి రావడానికి అంతా పొగ కమ్మిందంట బాగా. పొగ కమ్మాక ఇంక అందరూ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోవటంలో ఒకరి మీద ఒకటి పడి ఇంకా
సార్ చెప్పారా ఇట్లా జరిగేటప్పుడు, ఇన్సిడెంట్ జరిగేటప్పుడు?
అబ్బాయి ఇంకొక అబ్బాయి ఉండే వాళ్ళ ఫ్రెండ్, ఆ అబ్బాయి కాల్ చేసినాడు.
ఎవరికి?
బెంగళూరుకి.
ఇట్ట రమేష్ చనిపోయినాడు, నేను ఇట్ట దూకినాను అని చెప్పినాడు. చెప్పడంతో నాకు మా బామ్మర్ది బెంగళూరు నుంచి కాల్ చేసినాడు 4కే.
సో బ్యాక్ సైడ్ వెళ్ళిన వాళ్ళంతా చనిపోయినారు.
బ్యాక్ సైడ్ అదే ఫ్రంట్ డోర్ ఓపెన్ కానీ అయ్యి ఉంటే అందరు సేఫ్ అవుతుంటారు. ఆ డ్రైవర్ ఏం చేసింది తెలుసా, ఇది కింద బైక్ పడిందని అటు చూడటానికి పోయి ఇది ఫెయిల్ అయిపోయింది.
సో మళ్ళీ లోపలికి వచ్చి డోర్ తీయలేదు.
ఇంకా డోర్ ఏడొస్తాడు, ఇంకా లోపలికి రాలేదంట అతను.
డోర్ బ్లాక్ అయిపోయిందంట సార్.
బ్లాక్ అయిందంట డోర్ అప్పటికే, ఇంకా అంతా కాలిపోయిందని చెప్పినాడు.
సో మొత్తం ఈ 20 మందికి మృత్యువాతకు ఈ బస్సు కారణమైంది. కొంత బస్సు డ్రైవర్ కనుక కొంత యాక్టివ్ అయ్యుండి ప్రయాణికులను అలర్ట్ చేసి కిందికి దించి ఉంటే చాలా వరకు ప్రాణ నష్టం తప్పి ఉండేది, తగ్గి ఉండేది అనేది అందుతున్న సమాచారం.
తెలుగువారి number 1 choice Telugu matrimony.